Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఇంకా ముందుగా పార్లర్కి అయితే వచ్చేసాను. ఏంటి ఎందుకు అని అనుకుంటున్నారా? కమింగ్ సూన్ అయితే నా బర్త్డే అయితే ఉన్నది. అందువల్ల హెయిర్ కట్ చేయించుకుందామని, ఐబ్రోస్ చేయించుకుందామని అయితే పార్లర్కి అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. ఈ పార్లర్ అయితే మా హౌస్కి అయితే నియర్ బై అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అందైతే అందుకని చెప్పి ఇంకా పక్కనే ఉంది కదని చెప్పి అయితే వచ్చాము. ఎలా ఉంటుంది ఏంటో అయితే వర్క్ చూస్తూ ఉండండి. నాకైతే రిజల్ట్ ఎలా ఉన్నదో మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన వెంటనే హెయిర్ కట్ అనగానే హెడ్ బాత్ అయితే చేపిస్తున్నారు. నేను లాస్ట్ ఇయర్ కూడా చేయించుకున్నాను చెన్నైలో. కానీ అక్కడైతే హెడ్ బాత్ అది ఏం చేయలేదు, నార్మల్గా హెయిర్ కట్ మట్టు చేసి పంపించేశారు. ఇక్కడ అలా కాదు, హెడ్ బాత్ అయితే చేశారు ఫస్ట్, దాని తర్వాత హెయిర్ కట్ అయితే చేశారు. నేనైతే స్టెప్ కట్ అయితే అడిగాను, మరి ఎలా వస్తుందో ఏంటనేది మీరైతే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా హెయిర్ స్టైల్ ఎలా ఉందో అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇందుకే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను ప్రతి పెట్టిన వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరైతే వీడియోని అయితే వాచ్ చేయొచ్చు. ఇంకా హెడ్ బాత్ అయిపోయిన తర్వాత హెయిర్ అంతా అయితే మొత్తం వాటర్ లేకుండా అయితే రిమూవ్ తుడిచేస్తున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నాదైతే బిఫోర్ హెయిర్ అయితే ఇలా లాంగ్ హెయిర్ అయితే ఉన్నది. ఇప్పుడు ఎందుకు హెయిర్ కట్ చేయించుకున్నాను, హెయిర్ బాగానే ఉందని చెప్పి అనుకోవచ్చు, కానీ బాగా డాండ్రఫ్ అయితే ఉన్నది. అలాగే హెయిర్ ఫాల్ కూడా ఎక్కువగా అయితే ఉంటుంది. అందువల్ల అయితే చేయించుకుందాం. ఇక్కడైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక పార్ట్ పార్ట్గా అయితే హెయిర్ అంతా అయితే చేస్తున్నారు. కొంచెం కొంచెం పార్ట్ అయితే తీస్తున్నారు. తీసేసి ఫుల్గా అయితే చిక్కులు అయితే ఇప్పుతున్నారు. హెడ్ బాత్ అయిన తర్వాత మీరు ఎవరన్నా చేయించుకున్నారా లేదా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టెప్ కట్ నేను ఇప్పుడైతే చేయించుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే you cut అయితే చేయించుకున్నాను, బాగానే ఉంది. ఇప్పుడు ఎలా అనిపిస్తుందో ఏంటి అనేది అయితే మీరే చూసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో అంతా అయితే మా హస్బెండ్ అయితే షూట్ చేశారు. చాలా చాలా thanks అండి. ఆవిడ కూడా అయితే బాగా రిసీవ్ చేసుకుంది, బాగా అయితే మాట్లాడింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఏదో మాట్లాడుతున్నారు, మనకు తెలియదు కదా, మనకి అర్థమవుతుంది కానీ కొంచెం కొంచెంగా మలయాళం అంత ప్రాపర్గా ఏం తెలీదు. ఇప్పుడే వచ్చాం కాబట్టి అర్థమవుతుంది, కానీ రిప్లై ఇవ్వడం అయితే కొంచెం కష్టంగా ఉంది. ఎందుకంటే స్కూల్లో మేడమ్స్ అది మలయాళమే కదా మాట్లాడతారు. ఇంకా ఫుల్గా అయితే హెయిర్ అంతా చిక్కులు అయితే ఇప్పేశారు. చూస్తున్నారు కదా, హెయిర్ని అయితే కొంచెం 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 పాయలు అయితే తీస్తున్నారు. తీసేసి చిక్కులు అయితే ఇప్పేసి ఇలా పైకి అయితే క్లిప్లు అయితే పెట్టారు. నేనైతే అద్దంలో చూసుకొని అయితే నవ్వుకుంటున్నాను, ఏంటి ఇంత డిఫరెంట్గా ఉన్నాను అని చెప్పి. ఇదైతే నేను ఫస్ట్ టైం చేయించుకోవడం కాదు, ఇలాగా చాలా హ్యాపీగా అయితే ఉంది.
నేనైతే సింగిల్గా కూడా వచ్చి చేయించుకోవచ్చు, కానీ జెస్సీ పాప అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందువల్ల అయితే నేను రాలేను ఎక్కడికి. ఇంకా మా హస్బెండ్ అయితే ఉండాలి ఖచ్చితంగా, ఎందుకంటే లాంగ్వేజ్ కూడా నాకు తెలియదు కదా ఇక్కడ లాంగ్వేజ్ ఏంటని చెప్పి. ఇంకైతే మేము నలుగురం వెళ్ళాము. మా హస్బెండ్ అయితే వీడియో షూట్ చేస్తున్నారు కదా, మా పిల్లలు అయితే మంచిగా అయితే ఫోన్ చూసుకుంటున్నారు, చూస్తున్నారు కదా. ఈవిడ కూడా బాగా రిసీవ్ చేసుకుంది, బాగా అయితే మాట్లాడింది. చూస్తున్నారు కదా. ఇంకా ఫైనల్గా నా హెయిర్ అయితే కట్ అయిపోతుంది. నాకేం పెద్ద బాధ ఏమి లేదు, ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా చేయించుకున్నాను కదా, ఇలా చేయించుకోవాలని నాకు ఎప్పటి నుంచో ఆశ. లాస్ట్ టైం అయితే కొంచెం ఫీలింగ్ అనిపించింది, చిన్నప్పటి నుంచి ఎప్పుడు హెయిర్ కట్ చేయించుకోలేదు, అయ్యో ఎందుకు చేంజ్ చేసుకుంటున్నాను అని కొంచెం ఫీలింగ్ అనిపించింది. అది తర్వాత హెయిర్ కట్ చేశాక నేనే కొంచెం డిఫరెంట్గా కనిపించాను, బాగుందని అనిపించింది. అందువల్ల అయితే ఇప్పుడు నేనైతే మంచి ఏం ఫీల్ అవ్వకుండా మంచి హ్యాపీగా అయితే హెయిర్ కట్ అయితే చేయించుకుంటున్నాను. మరి ఎలా వస్తుందో ఏంటో అయితే చూస్తూ ఉండాలి. లోపల ఒకటే టెన్షను, ఎలా వస్తుందా ఎలా వస్తుందో, బాగుంటుందా లేదా, నా ఫేస్కి సెట్ అవుతుందా లేదా అని చెప్పి అనుకుంటా ఉన్నాను. ఈవిడైతే మొత్తం అయితే హెయిర్ అంతా కట్ చేసుకొని వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా, పార్లర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నది. ఇంకా ఫైనల్గా అయితే ఇలా ఉన్నది ఫ్రెండ్స్.
ఇంక వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అక్కడ మేము డైరెక్ట్ వాయిస్ ఇద్దాం అనుకున్నాను, కానీ పిల్లలు ఫోన్లో అయితే చూస్తున్నారు కదా, మళ్ళీ సాంగ్స్ అవి ఇందులో పడి కాపీరైట్స్ పడతాయని చెప్పి నేను మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తున్నాను వీడియోకి. బ్యాక్ సైడ్ అంతా అయితే ఫుల్గా కట్ చేసేసారు. ఇంకా ఫ్రంట్లో అయితే మళ్ళీ కట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. చూసారా ఎంత హెయిర్ అయితే కట్ చేశారో నాది. ఇంకా కటింగ్ అయితే నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ అయితే నా బర్త్డే వీడియో, నా బర్త్డే షాపింగ్ వీడియో అన్నీ వస్తూ ఉంటాయి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చిన కామెంట్ అయితే చేయండి, వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయాలండి ఫ్రెండ్స్. అలాగే నా దగ్గర నుంచి మీకు ఎటువంటి వీడియోస్ కావాలో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా నా హెయిర్ కట్ అయితే అయిపోయింది, చూస్తున్నారు కదా, హెయిర్ డ్రైయర్ అయితే పెట్టేస్తున్నారు. మా పిల్లలు కూడా అయితే మంచిగా అయితే ఆడుకుంటున్నారు, కొంతసేపు ఫోను కొంతసేపు ఆడుకోవడం అని చెప్పి వాళ్ళు అయితే చేస్తున్నారు. మా హస్బెండ్కి అయితే చాలా చాలా thanks చెప్పాలి వీడియో తీసినందుకు. కానీ మా హస్బెండ్ నాకు చాలా సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్, పిల్లల్ని చూసుకోవడం కానీ ఇంట్లో ప్రతి ఒక్కటి అయితే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా వీడియో మాకు ఒక మెమొరబుల్గా ఉండాలని చెప్పి నేను ఇంకా వీడియో అయితే షూట్ చేయమని చెప్పాను. ఆ మేడంని అయితే వెళ్ళి అడిగాను, వీడియో తీసుకుంటాము పర్వాలేదా అంటే ఓకే మేడం రండి తీసుకోవచ్చు అని చెప్పి అన్నారు. మేడం కూడా వర్క్ చాలా అంటే చాలా నీట్గా అయితే చేశారు. ఇంకా నా హెయిర్ స్టైల్ చూస్తున్నారు కదా, ఇంకా ముందుకైతే చూస్తూ ఉండండి ఎలా ఉన్నది ఏంటి. ఇంకా కొంచెం కొంచెం ఫినిషింగ్ అయితే ఇవ్వాలంట, అవన్నీ ఇచ్చాక ఎలా ఉందో ఏంటి అయితే చెప్పండి మీరు కూడా.
ఇంకా చూసారు, పిల్లలకైతే స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మా హస్బెండ్ కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా నాకు ఇంట్లో పనులు, యూట్యూబ్, జెస్సీ పాపని చూసుకోవడం, మళ్ళీ మా లక్కీని అయితే స్కూల్కి వెళ్ళి తీసుకురావడం, ఇదే నా టైం అయితే సరిపోతుంది డైలీ రొటీన్ లైఫ్. ఇంకా మధ్యలో ఎప్పుడైనా ఫ్రీ టైం చూసుకొని యూట్యూబ్లో వీడియోలు అయితే ఎడిటింగ్ చేస్తూ ఉంటాను. ఇంకా నా దగ్గర నుంచి మీకు కేరళలో ఎటువంటి వీడియోస్ కావాలైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరి గురించి అయితే నేనైతే చేయడానికి ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. నా దగ్గర అయితే అవకాశం ఉంటే మట్టుకి ఖచ్చితంగా మీ అందరి గురించి చూపించడానికి అయితే ట్రై చేస్తాను. కానీ ఇప్పుడే మా హస్బెండ్ ఆఫీసు వెళ్తూ ఉన్నారు కాబట్టి, మా బాబుని కూడా ఇప్పుడే స్కూల్ జాయిన్ చేశాం కాబట్టి ఇప్పుడైతే కుదరదు. కాకపోతే మీరు అడుగుతూ ఉండండి నా దగ్గర నుంచి ఎటువంటి వీడియోస్ కావాలో, అంటే వ్యూవర్స్కి ఎటువంటి వీడియోస్ కావాలో అని చెప్తేనే కదా నాకు తెలుస్తుంది, అందుకని చెప్పి అడుగుతున్నాను. మా హస్బెండ్ అయితే షార్ట్స్ కూడా తీశారు కొంచెం. ఇంకా టచింగ్ అయిపోయిన తర్వాత ఏదో రోల్ అలా పెట్టి తీస్తున్నారు సంథింగ్, నాకే తెలియదు ఇవన్నీ ఏటేటో, ఈ పేర్లు కూడా ఏంటో తెలియదు, అలా ఏం చేస్తున్నారు ఏంటని. కానీ కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నారు. మేబీ అన్ని పార్లర్లో కూడా ఇలాగే ఉండుండొచ్చు, కానీ నేను ఇప్పటివరకు చూడలేదు కాబట్టి నాకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది. మీరు ఎవరైనా చేయించుకున్నారో లేదంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మా జెస్సీ అయితే ముందుకైతే వచ్చేసింది నా దగ్గరికి. వచ్చేసి అయితే ఒళ్ళో కూర్చుంది. మమ్మీ ఏంటి ఏంటి అని చెప్పి అద్దంలో చూస్తుంది. బ్యాక్ సైడ్ అయితే మా బాబు ఉన్నాడు, చూస్తున్నారు కదా. నేనైతే ఇలా అయితే ఇంకా నా బర్త్డే అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే ఇంకా పార్లర్ తీసుకెళ్ళి ఇలా హెయిర్ స్టైల్ అయితే చేయించారు.
ఇక్కడైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొంచెం కొంచెం హెయిర్ అయితే తీసి ఫుల్గా అయితే క్లిప్స్ అయితే పెట్టేశారు. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి అయితే స్టార్ట్ చేశారు హెయిర్ అంతా. ఇంకా మా బాబుని కూడా మీకు ఒకసారి అయితే చూపించేశారు. ఇప్పటి వరకు అయితే నేను చెన్నైలో 2 పార్లర్స్కి అయితే వెళ్ళాను, కానీ జెంట్స్ని అయితే ఎక్కడ అలో చేయరు. 2-3 పార్లర్స్కి వెళ్ళాను, కానీ ఇంక ఇక్కడైతే జెంట్స్ని కూడా, అదే మా హస్బెండ్ని కూడా అయితే రమ్మని చెప్పి అన్నారు లోపలికి. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా మా హస్బెండ్ ముందు అయితే నేను ఇలాగా హెయిర్ స్టైల్ అయితే చేయించుకుంటుంటే మా ఆయన చూస్తూ చాలా బాగా హ్యాపీగా అనిపించింది. కానీ నేను ఈ హెయిర్ స్టైల్లో చాలా బాగా నచ్చానంట మా ఆయనకి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఓకే అని చెప్పి నాకు కూడా మా హస్బెండ్ హ్యాపీ ఫీల్ అయితే నాకు కూడా చాలా బాగా అనిపించింది. నేను కూడా నా హెయిర్ స్టైల్ చూసుకొని చాలా డిఫరెంట్గా ఉన్నాను కదని చెప్పి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. కానీ మీకు ఎలా అనిపించింది ఏంటో అయితే చెప్పండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇంకా కస్టమర్స్ కూడా వస్తూ ఉంటున్నారు. మా పాప అయితే ఇంకా అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి అని చెప్పి అలా తిరుగుతూ ఉంది. మా హస్బెండ్కి అయితే చాలా ఓపిక ఫ్రెండ్స్. మా అమ్మ ముగ్గురిని అయితే భరించడం అయితే చాలా కష్టం. కానీ మా హస్బెండ్ చాలా ఓపికతో మా ముగ్గురిని అయితే భరాయిస్తారు. దానికైతే చాలా thanks అయితే చెప్పుకోవాలి. ఇంకా కమింగ్ సూన్ నా బర్త్డే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. నా ఛానల్ అయితే మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకుంటే మీకు వెంటనే నేను పెట్టిన ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నా వీడియోస్ అయితే మీరు వాచ్ చేయొచ్చు. ఇంకా మా జెస్సికాని అయితే చూసారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఫోన్ తీసేసుకొని వాళ్ళ డాడీ వీడియో తీస్తున్నారు కదా, అందుకని చెప్పి తను కూడా వీడియోలు ఫొటోస్ మొత్తం అన్నీ తీసేస్తుంది వాళ్ళ మమ్మీకి. వాళ్ళ డాడీ అటు ఇటు తిరుగుతున్నారని చెప్పి తను కూడా అటు ఇటు ఇటు అటు తిరిగితే చూసారా, ఆ చిన్న యూట్యూబర్ కూడా వచ్చేసింది మన ఛానల్లోకి. ఫోటోలు అయితే తీస్తూ ఉన్నది. నేను అద్దంలో చూసి నవ్వుతున్నాను, చాలా బాగుంది. మా ఆయన ఆ వీడియో కూడా కొంచెం జెస్సీ చేసే చిన్న చిన్న మూమెంట్స్ కూడా అయితే మీకు చూపించారు. ఇంకా లాస్ట్లో అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇప్పటివరకు అయితే నా వీడియో చూసినందుకు చాలా ఓపికగా మీ అందరికీ చాలా చాలా thanks ఇక్కడ వరకు నా వీడియో చూసినందుకైతే. ఇంకా కేరళ వచ్చిన కాంచి ఫ్రెండ్స్ ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు ఇవ్వాలని చెప్పి నేను బాగా గట్టిగా అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ కూడా అలాగే నేను చేసే ప్రతి ఒక్క పనిని మిస్ కాకుండా అయితే వీడియోస్ అయితే తీస్తున్నారు. నాకున్న ఫ్రీ టైంలో అయితే నేను ఎడిట్ చేసి అయితే మీకైతే వీడియోస్ అయితే అందిస్తున్నాను. అందువల్ల అయితే మీరు ఒక్క చిన్న చిన్న హెల్ప్ చేస్తే చాలు ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్క వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయాలండి. నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను. ఇంకా నా వీడియో అయితే చూస్తున్నారు కదా, ఇంకా నా హెయిర్ స్టైల్ ఎంత హెయిర్ అయితే కట్ చేసేసారు ఫైనల్గాన. మా చిన్నోడు పెద్దోడు కూడా అయితే నా దగ్గరికి వచ్చేసారు, మమ్మీ అని చెప్పి అనుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు కూడా నన్ను చూసి, ఏంటి డిఫరెంట్గా ఉన్నదని చెప్పి. మా పాప అయితే మా హస్బెండ్ వీడియో తీస్తున్నారని చెప్పి నా ఫోన్ పట్టుకొని నా చుట్టూనే తిరుగుతూ ఉంది. ఫొటోస్కి వీడియోస్కి ఎలా తీయాలో నా ఫుల్గా నా ఫోన్ అంతా నింపేసింది. చూస్తున్నారు కదా ఎలా తీస్తుందో. ఇంకా ఫైనల్గా అయితే ఒక జెల్ లాంటిది అయితే అప్లై చేశారు నా హెయిర్కి. ఇంకా మంచిగా జెల్ పెట్టేసి అయితే హెయిర్ ఎంత దువ్వేస్తున్నారో చూస్తున్నారు కదా. ఒకసారి అయితే ఇంకా వీడియో అయితే లాస్ట్లో ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడ వరకు చూసారు కదా, లాస్ట్లో అయితే చూసేసి మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఒక్క కామెంట్ అయితే చేసేసి వెళ్ళండి. అలాగే ఒక్క లైక్ అయితే ఇచ్చేయాలని ఫ్రెండ్స్, నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను. 1 2 3 స్టార్ట్. మీ మహి అయితే ఎలా ఉంది ఒకసారి మీరు కూడా చూసేయండి, ఎలా ఉందో ఏంటనేది మీకు కూడా చూపించేస్తున్నాను నా హెయిర్ కట్ ఎలా ఉందో.
ఇదే ఫ్రెండ్స్ నా హెయిర్ అయితే చూస్తున్నారు కదా, బిఫోర్కి ఆఫ్టర్కి. ఇంకా మొత్తం హెయిర్ అంతా తనైతే సెట్ చేసేసింది. మా హస్బెండ్ అయితే తీసేశారు వీడియో లాస్ట్ అండ్ ఫైనల్గా. ఇంక చూసారు కదా నా హెయిర్ స్టైల్ ఇలా ఉంది. మీకు ఎలా అనిపించింది ఏంటైతే చెప్పేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరో వీడియోతో మేము ముందుంటాం. నా వీడియో ఇక్కడ వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much friends. Next videos గురించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. మరి ఉంటాను, బాయ్ బాయ్.